ఇక మన ముందు ఉన్నది ఏంటి? మూడవ ఆరాధన. ఏ ఆరాధన?
దేవదూత
దేవదూత ఆరాధన. దేవదూత ఆరాధన. మూడవ ఆరాధన ఏంటి?
దేవదూత.
దేవదూత ఆరాధన. ఇంతవరకు మనం యేసు ప్రభు చేసిన ఆరాధనలో ఇంకా వెళ్ళలేదు, ఇంకా వెళ్ళలేదు. ఎవరైనా యేసు ప్రభు చేసిన ఆరాధనలోనికి వెళ్ళాలి మనం. కానీ వ్యర్థమైన ఆరాధనలోనే ఒక వర్గం తెగిపోయింది, ఇక్కడ ఆగిపోయారు, ఈ మెట్లోనే ఆగిపోయారు. రెండవది విగ్రహ ఆరాధన మెట్లో ఆగిపోయారు. ఇక మూడవది దేవదూత ఆరాధన. బాగా గమనించాలి. ఇక ఉదయం అయ్యిందంటే మనకి ఆదివారం ఏంటి?
ఆరాధన.
ఆరాధనకి వెళ్ళిపోవాలి, ఆరాధనకి వెళ్ళిపోవాలి, ఆరాధనకి వెళ్ళిపోవాలి, ఆరాధనకి వెళ్ళిపోవాలి. భార్య కంగారు పడుద్ది, త్వర త్వరగా పనులు చేసుకుని వెళ్ళిపోవాలని. భర్త కంగారు పడుతూ ఉంటాడు, పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి ఆరాధనకు ఉంటారు. నువ్వు వెళుతున్న ఆరాధన ఏ ఆరాధన? ఒకవేళ వ్యర్థమైన ఆరాధనలో పార్టిసిపేట్ చేస్తున్నావేమో, విగ్రహ ఆరాధనలో పార్టిసిపేట్ చేస్తున్నావేమో. మూడవ ఆరాధన చెక్ చేద్దాం. దేవదూత ఆరాధన అంటే దేవదూతలందరూ ఎలా ఆరాధిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ యెషయా గ్రంథము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ప్రియమైన దేవుని వారు బాగా రాసుకోవాలి, మీరు చక్కగా చదువుకోండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ డౌట్ వచ్చినా కూడా నన్ను అడగండి, నేను మళ్ళీ మీకు చెప్తాను. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనం.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా,
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు,
దేవదూతలు ఎలాంటి ఆరాధన చేస్తున్నారో చూడండి. వారు పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఏమండి? గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి అంటే దేవదూతలు ఆయన దగ్గర ఉండి గాన ప్రతిగానాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏమని? పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నాలుకతో పెదవులతో దేవుని గొప్పతనాన్ని చెబుతున్నారు, పొగుడుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే పొగుడుతున్నారు. ఏమండి? దేవుణ్ణి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పరలోకంలో జరుగుతుంది, పొగుడుతున్నారు, పొగుడుతున్నారు. ఇలా జరిగిస్తున్న దేవుడు, ఇంతగా పొగుడుతున్న దేవుడు ఇష్టపడటం లేదు ఈ ఆరాధనను. 8వ వచనం చూడండి.
అప్పుడు నేను ఎవరిని పంపెదను?
ఎవరికైనా పొగుడుతుంటే ఇష్టపడతారు కదండి. ఇంకొంచెం పొగుడు పొగుడు డబ్బులు ఇచ్చి పొగుడు ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. పొగుడుతులంటే మహా ఇష్టం మనిషికి కదండి. పొగుడుతుంటే దేవుడు ఏమంటున్నాడు చూడండి 8వ వచనంలో.
అప్పుడు నేను
అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని, సెలవీయగా వింటిని. బాగా గమనించాలి. ఆరాధనను ఆపింది. నేను ఎవరిని పంపేదనో పొగుడుతున్నటువంటి వారిని ఆపేశాడు. ఇప్పుడు ఆరాధన ఆపేశాడు. ఏ ఆరాధన చేస్తున్నారు దేవదూతలు? పొగిడే ఆరాధన చేస్తున్నారు. పొగుడుతున్నా పొగడతలు ఆపేసి అంటున్నాడు, నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవడి పోవునని అంటున్నాడు. అంటే నా గొప్పతనము నా ముందు చెప్పటము కాదు, బయటికి వెళ్ళి చెప్పేవాడు కావాలంటున్నాడు. అంతే కదండి. నా గొప్పతనం ఏంటో నాకు బాగా తెలుసు, నా గొప్పతనం నా ముందు చెప్పడం కాదు, నా గొప్పతనం మీరు బయటికి వెళ్ళి చెప్పాలంటున్నాడు. అంటే దేవదూతలు ఆయన గొప్పతనాన్ని ఆయనకే చెప్తున్నారు. ఆయన పరిశుద్ధుడు అన్న సంగతి ఆయనకు తెలుసా తెలీదా? ఏమండి, దేవుడికి పరిశుద్ధుడు అన్న సంగతి తెలుసా తెలీదా? తెలుసు. తెలిసినా కూడా మళ్ళీ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్తారేంటి? అంటే తెలిసిన సంగతి ఎంతసేపు చెబుతారు మీరు? ఏమంటే తెలియని సంగతి మీరు తెలియని వాళ్ళకి చెప్పాలి. అంటే సంఘములో స్తుతి ఆరాధనని ఏమండి, ఇప్పుడు ఇక్కడ కూడా దేవుణ్ణి పొగుడుతూనే ఉన్నారు, దేవదూతల్లాగా పొగుడుతూనే ఉన్నారు. అక్కడేమో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పరలోకంలో పొగుడుతున్నారు దేవుణ్ణి. పొగుడుతున్న వాళ్ళని ఆపేసి నా పొగుడుతేంటో నాకు తెలుసు, నేను ఎంత పరిశుద్ధుడు అని దేవుడు ఆపేశాడు. ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారు, వెళ్ళేవాడు కావాలి వెళ్ళేవాడు కావాలన్నాడు. ఒకవేళ వెళ్ళేవాడు సరైనవాడా అని అంటే ధనాపేక్ష కోసం మందిరాలు కడుతున్నాడు. ఇంకెక్కడుందండి నిజమైన ఆరాధన? మరి మందిరాల్లో ఏం జరుగుతుంది? పరలోకంలో దేవదూతల ఆరాధన ఏం జరుగుతుందో పొగుడే ఆరాధన మందిరాల్లో కూడా అదే జరుగుతుంది. ఈరోజు ఆరాధన ఎలాంటి ఆరాధన జరుగుతుందంటారా? సంఘములో స్తుతి ఆరాధన అని స్తుతి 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 స్తుతి. అమ్మా చెప్పండి, స్తుతి స్తుతి, 24 గంటలు స్తుతే, 72 గంటలు స్తుతి ఆరాధనే. ఇలా పొగుడుతూ చేసే ఆరాధన దేవదూతల ఆరాధన అని మాత్రం మీరు మర్చిపోవద్దు. పొగడటం వల్ల దేవుడికి వచ్చేదేం లేదు, ఒరిగేదేం లేదు. వ్యర్థమైన ఆరాధన, విగ్రహ ఆరాధన, దేవదూత ఆరాధనను ఈ దేవుని కుమారుడే చేస్తుంటే ఎట్లా? అంటే దేవుని పిల్లలు దేవుణ్ణి ఎంత బాధ పెడుతున్నారో ఒకసారి మీరు గమనించాలి, బాగా గమనించాలి. అంతే కదండి. స్తుతి ఆరాధనలో హల్లెలూయా హల్లెలూయా పొగడతలు ఎలా ఉంటుంది చూసండి, హల్లెలూయా అంటారు కదండి, హల్లెలూయా హల్లెలూయా. మళ్ళీ దీన్ని కూడా మళ్ళీ ట్యూన్తో మాట్లాడుతూ ఉంటారు, ఓ హల్లెలూయా. ఏ ఈ ట్యూన్ లేదు నాకు అర్థం కాదు. చెప్పాడు దేవుడు అట్లా ట్యూన్ పెట్టమని. అప్పటికప్పుడు ఆపేస్తూ ఉంటారు, సౌండ్ తగ్గిస్తూ ఉంటారు, హల్లెలూయా అంటారు. మళ్ళీ సంఘం అంతా ఒకటేసారి హల్లెలూయా. ఏంది ట్యూన్ ఏంది? ఎవరు చెప్పారు ఈ పొగడ్తలు? ఎవరు చెప్పారు ఈ దీర్ఘాలు? బైబిల్ చెప్పింది ఏమన్నా? ఏమంటే అర్థమవుతుందండి? ఇదంతా దేవదూత ఆరాధనలు ఇవన్నీ. ఇంత దేవదూత ఆరాధనలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పొగుడుతుంటేనే ఏ ఆపండి, నాకు వెళ్ళేవాడు కావాలి, మా నిమిత్తం వెళ్ళేవాడు కావాలని పరలోకంలో ఆరాధన ఆగింది.
యెషయా గ్రంథం ఆ మాట రాసేటప్పటికి జరుగుతున్న సందర్భం జరుగుతుంది, మీరు బాగా గమనించాలి. సేమ్ అదే ఆరాధన జరుగుతుంది ఇక్కడ. స్తుతి స్తుతి స్తుతి, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఏం వాక్యం తెలియనోడు ఈ డబ్బా కొట్టుడు తప్ప ఏం చేయలేడండి. ఇది ఏ ఆరాధన అంట? ఏ ఆరాధన అంట?
దేవదూత
దేవదూత ఆరాధన. ఏమండి, స్తుతి ఆరాధనతో హల్లెలూయా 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 అంటాం వల్ల ఏమి?
ఉపయోగం.
ఇక మీరు కూడా అదే అంటూ ఉంటారు. ఆయన మెల్లగా పాడుతూ ఉంటారు, ఓ అని మెల్లగా పాడుతూ ఉంటారు. గమనించండి, లూథరన్ సంఘాల్లో కూడా చాలా మంది చర్చెస్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి బాబు. కొన్ని ఆరాధనలు ఆయన మెల్లగా పాడుతూ ఉంటారు, మెల్లగా తగ్గిస్తాడు సౌండ్, వీళ్ళు కూడా మెల్లగా తగ్గిస్తూ ఉంటారు అందరు నిలబెట్టి. నిజమా కాదా? నిజాలవి. స్టాండింగ్ అంటే స్టాండింగ్, సిట్టింగ్ అంటే సిట్టింగ్, చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తాలి. వ్యర్థమైన ఆరాధనలు జరుగుతున్నాయి మందిరాల్లో ఈరోజు. చూసారండి, బాగా గమనించాలి. ఏమండి ఒక భార్య భర్తను ప్రేమిస్తుందంటే దాని అర్థం ఏంటి? ఏం పని చేయకోకుండా, ఏమండి కొత్తగా వివాహం అయింది, భర్త వచ్చేసాడు, డ్యూటీకి వెళ్ళి భర్త వచ్చేసాడు, చక్కగా నీట్గా రెడీ అయిపోయి చక్కగా కూర్చొని చక్కగా సోఫాలో భర్త వచ్చేసేసరికి సాయంకాలం ఉదయం డ్యూటీకి వెళ్ళాడు, సాయంకాలం 6:30 7కి వచ్చేసాడు అనుకోండి. వచ్చేసరికి చక్కగా కూర్చొని మా ఆయన మంచోడు, మా ఆయన మంచోడు, మా ఆయన గొప్పోడు, మా ఆయన గొప్పోడు, మా ఆయన గొప్పోడు, మా ఆయన చాలా మంచోడు అని డబ్బా కొడుతున్నానికి ఎట్టుంటది? ఇలాంటి గొప్పతనం కావాలా భర్తకి? ఇలా పొగడటం కావాలా? రాగాలు చక్కగా హీట్ వాటర్ పెట్టి టవల్ రెడీ చేయించి, ఇదిగో భోజనం రెడీ చేయించి, ఏమండి ఇదిగో ముందు మీరు స్నానం చేయండి, తర్వాత భోజనం చేయండి, ఇదిగో ఈ కర్రీ వండాను, ఇది టేస్ట్ ఎలా ఉందో చూడండి, ఈ కర్రీ వండాను, ఇదిగో ఈ రసం పెట్టాను, ఇది కూడా మీరు తినాలి, ఉదయం అనగా వెళ్ళారు, ఇది కావాలా భర్తకి? ఏది కావాలి? నీ పొగడత కావాలా? నువ్వు చేసేటటువంటి క్రియ కావాలా? ఏది కావాలి?
క్రియ.
క్రియ కావాలా పొగడత కావాలా? క్రియ కావాలా పొగడత కావాలా? కట్టుకున్న భర్తకే ఎంత క్రియ కావాలని మీకు అర్థమైతే మరి పరలోకంలో ఉన్నటువంటి దేవుడికి హల్లెలూయా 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 ఎవడికి కావాలండి ఇది? స్తుతి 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 స్తుతి. సుత్తి కొట్టరాదు. ఏమండి అర్థమవుతుందండి మీకు? ఆరాధనల పేరిట ఏం జరుగుతుందో మీకు తెలియట్లేదు ఈరోజు. ఇప్పటికి ఇంకా తెలిసిన ఆరాధనలోకి ఇంకా వెళ్ళలేదు మనం. వ్యర్థమైన ఆరాధన, ఫలింపలేని ఆరాధన, దేవుడికి నచ్చనటువంటి ఆరాధన తెలిసిపోయింది మనకి, తెలిసిపోయింది. అంటున్నాడు ఆయన, నాయన ఇక మీ డబ్బాలు, మీ పాటలు, మీ స్తుతులు ఇవన్నీ ఆపండి నాయన అని చెప్తున్నాడు. చూస్తారన్నమాట.
అని ఏమంటున్నాడంటే, ఏమండి, పనితో ఆరాధన జరగాలి కానీ నోటితో ఆరాధన వద్దు. నోటితో మా ఆయన మంచోడని వద్దు, పని కావాలి, పని కావాలి, అంతే కదా, పని కావాలి. అప్పుడు అంటుంది అత్త, అంటుంది, అమ్మా ఏం పని చేయకోకుండా కూర్చుంది అనుకో కోడలు, భర్త వచ్చేటప్పటికి చక్కగా రెడీ చేయకపోతే అప్పుడు అత్తే అంటది, ఒట్టు అందంగా రెడీ చేస్తుంది, ఏం చేసుకోవటానికమ్మా, పిల్లడు పని మీద వెళ్ళి వచ్చాడు కదా, చక్కగా రెడీ చేయాలని అంటదా లేదండి? ఇది మాత్రం నువ్వు అర్థం చేసుకున్నావు. కానీ పరలోకం ఉన్నటువంటి తండ్రి అంటున్నాడు. ఇప్పుడు యేసుప్రభు ద్వారా మాకు ఒక మంచి విషయం తెలియజేశాడు చూడండి. ఏమంటే దేవదూతల ఆరాధనలో ఏమండి పొగడ్తలు అవసరం లేదు, దేవుడికి పొగడ్తొద్దు, ఆయన పరిశుద్ధుడు అనే సంగతి దేవుడికి తెలుసు. నువ్వు చెప్పేదేంటి? నువ్వు చెప్పేదేంటి? 7వ అధ్యాయం 21వ వచనం మత్తయి సువార్త, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం చూడండి. యేసుప్రభులు ఎంత మంచి మాట మాట్లాడుతున్నాడు.
ప్రభువా ప్రభువా
ప్రభువా ప్రభువా ప్రభువా
అని నన్ను పిలుచు ప్రతివాడును
అని నన్ను పిలుచు ప్రతివాడును
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని.
పరలోకమందు
ఎంత గొప్పగా ఉందో చూడండి అన్నమాట. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు అంటే నన్ను అలా ప్రభువా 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 నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు, ప్రవేశింపడు. పని చేసేవాడు కావాలి, పొగిడేవాడు వద్దని అర్థం అది. ఈరోజు మందిరంలోకి వెళ్ళిన కానీ పొగడతామే, దేవుడు పొగడతకి ఎవరు కావాలండి? అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని, ఈ పదం అండర్లైన్ చేసుకోండి, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే చేయువాడే ప్రవేశించును. పొగిడేవాడు వెళ్తాడా, చేసేవాడు వెళ్తాడా?
చేసేవాడు.
చేసేవాడు వెళ్తాడు. మరి మందిరాల్లో జరుగుతున్న ఆరాధనలు ఏ ఆరాధనలు? దేవదూత ఆరాధన. దేవదూత ఆరాధనలు అంటే ఏ ఆరాధనలు? పొగడే ఆరాధనలు. ఈరోజు దేవునికి స్తోత్రం చెప్పడమ్మా, స్తోత్రం. ఎవరికి కావాలి నీ పొగడటం? మా నిమిత్తం వెళ్ళేవాడు, నా గురించి వెళ్ళేవాడు, తెలియజేసేవాడు. నిజంగా చూడండి ఎంత బాగుందో చూడండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు కాదు, పరలోకములో తండ్రి ఇష్టం ప్రకారం చేయువాడే ప్రవేశించును. అంటే చేయువాడే ప్రవేశించును. పని చేయువాడు కావాలి ఆయనకి, పని చేసేవాడు కావాలి ఆయనకి. పొగిడేవాడు వద్దు, పొగిడేవాడు వద్దు, పని చేయువారు ఆయనకి కావాలి. నోటి మాటతో స్తుతించేవారు కాదు ఆయనకి కావాల్సింది. నోటి మాటతో స్తుతించేవాళ్ళు ఎవరు కావాలి? నోటి మాటతో స్తుతించినా కూడా, నోటి మాటతో పొగిడినా కూడా పరలోకానికి వెళతాము ఎవరు చెప్పారు అని ఒకవేళ మీ అయ్యగారు రేపు మందిరంలో అన్నాడు అనుకో, అయితే ఒకవేళ ఆ మాట మీద బేస్ అయ్యామనుకో, అయితే నువ్వు భర్తకి ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు నోటి మాటతోనే పొగుడుతూ ఇంట్లో వంట చేయొద్దు. మరి భర్త వంట చేయకోకుండా, భర్తకు నువ్వు కదలకుండా వచ్చిన తర్వాత నువ్వు పొగిడేవని అంటే ఏం అనుకోకుండా ఉంటే ఈ మాట తప్పు అవుద్ది. లేదు, వంట చేయకోకుండా అలా ఉంటే రాగానే ఒకడు పీకాడు అనుకో, ఏం మాట్లాడుతున్నావు, ఎవడికి కావాలి నీ పొగడు, ఆకలి మీద ఉన్నాను ఏది భోజనం అని చెప్పేసి ఒకడు పీకాడు అనుకో, బైబుల్ రైట్ అవుద్ది. మరి ఇక్కడ ఏదో సేవకుడు నోరుంది కదా, మైక్ ఉంది కదా, మందిరంలో కట్టుకున్నాం కదా, 10 మందిని పోగు చేసుకున్నాం కదా, దశం భాగాలు వస్తున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్లుగా నోరు పారేసుకుంటే బైబుల్ ఒకటి ఉంది అడగటానికి. ఈ వస్తున్నటువంటి వాళ్ళు నీ గర్భాన పుట్టినటువంటి వాళ్ళు ఏం కాదు, దేవుని ఆత్మలు. దేవుని ఆత్మలు దేవుని దగ్గర చేయటానికి కష్టపడయ్యా. అంతేగాని పొగడ్తలు అలవాటు చేసి వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఏమి చేయలేనటువంటి వారిగా, ఏం పని చేయలేనటువంటి వారిగా, ఏం చేతకాని వారిలాగా పొగడ్తలకు అలవాటు చేసి నోటితో ఆరాధన జరిగించి దేవుని పిల్లల్ని దేవునికి కాకుండా చేస్తున్నారు దేవదూత ఆరాధనల పేరిట. అయితే మీరు పరలోకం చేరుకోవటం ప్రవేశింపనగాక. బైబిల్ ఇన్ని నిజాలు ఉంటే ఒక మాట తీసేయకూడదు, ఒక మాట కలపకూడదు, శాపాలు తగులుతాయని చెప్పి చెప్పే ముందు మరి ఈ విషయాల సంగతి ఏంది మరి చెప్ప. మాట అనే ముందు ఆలోచన చేసుకో. ఏలెత్తి చూపిస్తున్నావు కదా నువ్వు, నీ కంట్లో దూలం పెట్టుకు ఎదుటి వాళ్ళు ఏలెత్తి చూపిస్తున్నావు అని చెప్పేసి బైబిల్లో కూడా ఉంది. బైబిల్ కోసం పాటుపడు, బైబిల్ కోసం పరితపించు, దేవుని పిల్లలు దేవుని దగ్గరికి చేర్చుటలో నువ్వు కష్టపడు. దేవదూత ఆరాధన దేవునికి నచ్చనటువంటి ఆరాధన. ఎన్ని ఆరాధన చేసామండి?